కృష్ణా జిల్లా గుడివాడలో శరత్ థియేటర్ వద్ద ఎమ్మెల్యే కొడాలి నాని జగన్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి సీఎం జగన్ కు శుభాకాంక్షలు తెలిపారు. యువగళం విజయోత్సవ సభపై కొడాలి నాని హాట్ కమెంట్స్ చేశారు. సీఎం జగన్ 2009 సెప్టెంబర్ 2వ తేదీన యుద్ధం మొదలుపెట్టారన్నారు. 12 ఏళ్ల క్రితం యుద్ధ భేరి మోగించిన సీఎం జగన్ సోనియాను కూకటి వేళ్లతో పెకిలించి చంద్రబాబును భూస్థాపితం చేశారన్నారు. పవన్, లోకేష్, చంద్రబాబు ఇప్పుడు గంటలు మోగిస్తూ యుద్ధభేరి మొదలుపెట్టినా జగన్ జైత్రయాత్ర పరంపరను ఆపలేరని స్పష్టం చేశారు. వీళ్ళు మొదలుపెట్టిన యుద్ధభేరితో సీఎం జగన్ చిటికెన వేలిని కూడా కదపలేరని ఎద్దేవా చేశారు.
రెడ్డి గారు 2009లోనే యుద్ధ భేరి మోగించాడు. సోనియా గాంధీని మట్టి కరిపించాడు. చంద్రబాబు నాయుడిని భూస్థాపితం చేశాడు. పవన్ కళ్యాణ్ రెండు చోట్ల చిత్తు చిత్తుగా ఓడించాడు. పప్పు గారిని, లోకేష్ గారిని మంగళగిరిలో సమాధి చేశాడు. అది పరంపర కొనసాగుతూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు యుద్ధ భేరి మోగించడం కాదు, 2009లోనే మోగించారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, లోకేష్, అడుగుడి పైన బక్కీటు, తోలు బక్కీటు, వీళ్ళందరూ కూడా, ఈ బోరగాళ్ళందరూ కూడా వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా పీకలేరు. గతంలో కూడా చెప్పాం, మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 50% పైన ఓటింగ్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజలు గెలిపిస్తారు. మిగిలినట్టు 50% బీజేపీకి 1%, కాంగ్రెస్కి 1%, పవన్ కళ్యాణ్కి 3%, చంద్రబాబుకు 40% ఇట్లా ఉంటాయి. వీళ్ళందరూ కలిసినా కూడా ఓటు ఏమి ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి.